The future of remote work అవకాశాలు మరియు సవాళ్లు. ఇటీవలి సంవత్సరాలలో సాంకేతిక పురోగతులు మరియు COVID-19 మహమ్మారి కారణంగా రిమోట్ వర్క్ ఎక్కువగా ప్రబలంగా మారింది. ఈ అంశం రిమోట్ పని యొక్క భవిష్యత్తుతో అనుబంధించబడిన సంభావ్య అవకాశాలు మరియు సవాళ్లను విశ్లేషిస్తుంది. అవకాశాలు: ఫ్లెక్సిబిలిటీ మరియు work life balance. Remote work ఉద్యోగులకు వారి షెడ్యూళ్లను నిర్వహించడంలో ఎక్కువ సౌలభ్యాన్ని అందిస్తుంది. ఇది మెరుగైన పనిజీవిత సమతుల్యతను సాధించడానికి వీలు కల్పిస్తుంది. ఈ వశ్యత ఉద్యోగ సంతృప్తి మరియు ఉత్పాదకతను పెంచడానికి దారితీస్తుంది. గ్లోబల్ టాలెంట్ పూల్కు యాక్సెస్. యజమానులు భౌగోళిక పరిమితులకు పరిమితం కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న విభిన్న టాలెంట్ పూల్లోకి ప్రవేశించవచ్చు. రిమోట్ వర్క్ కంపెనీలకు స్థానంతో సంబంధం లేకుండా టాప్ టాలెంట్ను రిక్రూట్ చేసుకోవడానికి అనుమతిస్తుంది, ఆవిష్కరణ మరియు సృజనాత్మకతను ప్రోత్సహిస్తుంది. ఖర్చు ఆదా. ఉద్యోగులు మరియు యజమానులు ఇద్దరూ రిమోట్ పనితో అనుబంధించబడిన ఖర్చు పొదుపు నుండి ప్రయోజనం పొందవచ్చు. ఉద్యోగులు ప్రయాణ ఖర్చులను ఆదా చేస్తారు, అయితే యజమానులు కార్యాలయ స్థలం, యుటిలిటీలు మరియు పరికరాలకు సంబంధించిన ఓవర్హెడ్ ఖర్చులను తగ్గించవచ్చు. పెరిగిన ఉత్పాదకత. అనేక అధ్యయనాలు రిమోట్ కార్మికులు తరచుగా వారి కార్యాలయంలోని ప్రతిరూపాల కంటే ఎక్కువ ఉత్పాదకత కలిగి ఉంటారని సూచిస్తున్నాయి. సాంప్రదాయ కార్యాలయ వాతావరణం యొక్క పరధ్యానం లేకుండా ఉద్యోగులు మెరుగ్గా దృష్టి పెట్టవచ్చు మరియు పనులను మరింత సమర్థవంతంగా సాధించగలరు. సవాళ్లు. కమ్యూనికేషన్ మరియు సహకారం. రిమోట్ పని కమ్యూనికేషన్ మరియు సహకారంలో సవాళ్లను అందిస్తుంది, ప్రత్యేకించి వేర్వేరు సమయ మండలాల్లో విస్తరించి ఉన్న బృందాలకు. సమర్థవంతమైన కమ్యూనికేషన్ ఛానళ్లను నిర్వహించడం మరియు టీంవర్క్ యొక్క భావాన్ని పెంపొందించడం రిమోట్ సెట్టింగ్లో మరింత సవాలుగా ఉంటుంది. వర్క్ఫోర్స్ మేనేజ్మెంట్. పనితీరును పర్యవేక్షించడం, అభిప్రాయాన్ని అందించడం మరియు జవాబుదారీతనాన్ని నిర్ధారించడం వంటి రిమోట్ టీంలను నిర్వహించడంలో మేనేజర్లు ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. ఈ సవాళ్లను అధిగమించడానికి సమర్థవంతమైన నిర్వహణ వ్యూహాలు మరియు సాధనాలు అవసరం.